జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ వందేమాతరం గీతాన్ని భావితరాలకు తెలియజేయాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ వెల్లడించారు. భారతదేశ జాతీయ గీతం వందేమాతరం నూట యాభై సంవత్సరాలు స్మరణోత్సవాన్ని గుర్తు చేస్తూ శుక్రవారం జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన సామూహిక గాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వందేమాతరం గేయాన్ని పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఏడవ సంవత్సరంలో బంకిం చంద్ర చటర్జీ రచించినట్లు చెప్పారు. ఈ గేయాన్ని తొలిసారి రాసిన ఆనంద మఠం సభలలో ప్రచురితం చేసినట్లు పేర్కొన్నారు. ఆయన బెంగాలీలో వ్రాసిన ఈ గీతం స్వాతంత్ర ఉద్యమంలో చాలా ప్రాచుర్యం పొందిందన్నారు. పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో భారతదేశ జాతీయ గేయంగా స్వీకరించబడిందన్నారు. ఈ గీతం భారత స్వాతంత్రోద్యమంలో ఒక ముఖ్యమైన నినాదంగా మారిందని, అనంతరం భారత జాతీయ గీతంగా స్వీకరించబడినట్లు వివరించారు. అంతకుముందు ఇన్ఛార్జ్ డిఆర్ఓ లక్ష్మణమూర్తి ఆనాడు స్వాతంత్ర్యం కోసం దేశ నాయకులు చేసిన సేవలు గూర్చి వివరించారు. వందేమాతరం గీతం నినాదంతో స్వాతంత్ర పోరాటాలు చేసినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ కలెక్టర్ పద్మావతి, జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ జిల్లా అధికారి అనురాధ, రిటైర్డ్ జిల్లా రెవెన్యూ అధికారి ఎం వెంకటేశ్వరరావు, కలెక్టరేట్ పరిపాలనా అధికారి జిఏ సూర్యనారాయణ, ఆయా విభాగాల పర్యవేక్షకులు సురేష్, రాజేశ్వరరావు, కలెక్టరేట్ ఆయా విభాగాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.